ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో బర్లీ పొగాకు రైతుల నుండి నేరుగా కొనుగోలు చేయాలని కోరుతూ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు నాగేంద్రయ్య అధ్యక్షతన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె జగన్నాథం, జిల్లా కార్యదర్శి పంపనగౌడ్ హాజరై మాట్లాడుతూ, గత సంవత్సరం బర్లీ పొగాకుకు ధరలు ఆశాజనకంగా ఉండడంతో ఈ సంవత్సరం కూడా రైతులు కర్నూలు జిల్లాలో కర్నూలు, కోడుమూరు, పత్తికొండ, ఆలూరు, ఆప్సరి, వెల్దుర్తి, కృష్ణగిరి, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం ప్రాంతాలలో రైతులు విస్తారంగా బర్లీ పొగాకు పంటలను సాగు చేశారు. ఐటీసీ, జీపీఐ, అలయన్స్ కంపెనీలు రైతులను ప్రోత్సహించి పొగాకు పంటను వేయించారు. పొగాకును రైతుల నుండి క్వింటాకు 15,000 రూపాయల ప్రకారం అగ్రిమెంట్ చేసుకుని పంట చేతికి వచ్చిన తర్వాత ఆ ధర కొనలేమని చేతులెత్తేశారు. ఏజెంట్ల ద్వారా 4,000 రూపాయల ప్రకారం కొంటామని, లేకపోతే కొనలేమని కొనుగోలు ఆపేశారు. ఈ పరిస్థితిలో రైతులు ఎంతో కష్టపడి అప్పులు చేసుకుని పండించిన బర్లీ పొగాకు పంటను గోదాంలోనే ఉంచుకొని నిరాశతో ఉన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు డి రాజా సాహెబ్, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి తిమ్మయ్య, జిల్లా సహాయ కార్యదర్శి డి శ్రీనివాసరావు, జిల్లా కౌన్సిల్ సభ్యులు పరమేశ్వరరెడ్డి, బసాపురం గోపాల్ కారణ, కొసగి గోపాల్, ఉమాపతి కారణ, వెల్దుర్తి కృష్ణ, డి రాజు, గిడ్డయ్య, ఆదాము వేసన్న, పొగాకు రైతులు పాల్గొన్నారు.
గత సంవత్సరం ఒక క్వింటాల్ 15,000, 16, 18,000 రూపాయల దాకా ధర ఉన్నది. కాబట్టి న్యాయమైన ధర ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తామని కంపెనీల ఏజెంట్లు గ్రామాల్లో తిరిగి రైతులు ప్రోత్సహించి కొంతమంది విత్తనాలు కూడా ఇచ్చి పొగాకు పంట సాగు చేసుకోండి, మేమే స్వయంగా వచ్చి కొనుగోలు చేస్తాము, 15,000 రూపాయల క్వింటల్ ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా తక్కువ కాకుండా కొనుగోలు చేస్తామని నమ్మబలికి ఈ పొగాకు కంపెనీల ఏజెంట్లు ITC company, GP company, VTS company, Alliance company, ఈ విధంగా చాలా కంపెనీలు కూడా రైతుల దగ్గర ప్రోత్సహించాయి. రైతులు ఈ ఏజెంట్ల మాట నమ్మి గ్రామాల్లో పొగాకు సాగు చేశారు. పంట పండి తీరా గోడౌన్ లేకి తీసుకుపోయిన తర్వాత తక్కువ ధరకు, తక్కువ ధర అంటే 15,000 కనీసం సగం కూడా లేదు, 4,000, 5,000 రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇయా మీరు 15 రావాలా? ఒక క్వింటాల్ పొగాకును 18,000 రూపాయల ప్రకారం మార్కెట్ సంస్థ ద్వారా కొనుగోలు చేయాలి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు రైతులు ఏ పంట పండించినా కొనే బాధ్యత మాది, ప్రతి గింజ కొంటాం, ప్రతి ఆకు కొంటామని చెప్పినటువంటి వారు చంద్రబాబు నాయుడే. రైతులకు అన్నదాత సుఖీభవ పేరుతో వారి అకౌంట్, ఒక్కొక్కరి అకౌంట్ 20,000 రూపాయలు వేస్తామని చెప్పిన వారు చంద్రబాబు నాయుడే. రైతులకు నమ్మబలికిన వారు చంద్రబాబు నాయుడే. మా తమది రైతు ప్రభుత్వం చెప్పిన చంద్రబాబు నాయుడే. రైతు ప్రభుత్వం అని చెప్పి ఆయన అధికారులకు సంవత్సరం అయింది. సంవత్సర కాలం రైతులు పట్టించుకోకుండా గాలి తిరుగుతాడా హెలికాప్టర్లోనా? నువ్వు గాలి తిరిగే ఎన్నికైనావా, రైతుల దగ్గరకు వచ్చే ఎన్నికైనావా? ఈ విధంగా కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు, వెల్దుర్తి, కృష్ణగిరి, కోడుమూరు, పత్తికొండ ఆస్పరి తదితర ప్రాంతాల్లోన పొగాకు పంట వేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కానీ లేదా ఎంఆర్ఓలు కానీ పొగాకును వాళ్ళంతా కంపెనీ వాళ్ళు కొనుగోలు చేయకుండా గోడౌన్లో పెడితే రోజుల తరబడి రైతులు అక్కడ ఖాళీ అక్కడ కాసుకొని కూర్చుంటుంటే కనీసం వాళ్ళ పరామర్శించరు వీళ్ళు. ఎంఆర్ఓ బోర్డు, వ్యవసాయ అధికారి బోర్డు, మీకే పట్టదా? జీతాలు తీసుకోరా? ఫ్యాన్ కింద కూర్చుంటారా రూములోనా? మీకు ఫ్యాన్ కింద కూర్చునే జీతాలు ఇస్తారా? రైతు సమస్య పరిష్కారం చేయాలా మీరు? రైతు సమస్య పరిష్కారం చేయండి అయ్యా, పొగా కొనుగోలు చేయలేదని పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా గానీ ఒక్క ఎంఆర్ఓ పోలే, ఒక వ్యవసాయ అధికారి పోలే. ఇంకా పోను ఈ రోజు ధర్నా కోసం వస్తుంటే రైతులు మీరు ధర్నాకు పోవద్దండి, ధర్నా చేయవద్దండి అని బెదిరిస్తున్నారు. మీరే రౌడీలా గూండాలా? రౌడీలాగా వ్యవహరిస్తారు మీరు. వ్యాపారులు వ్యాపారులాగా ఉండాలా, అధికారులు అధికారులాగా ఉండాలా, రైతులు రైతుల్లాగా ఉంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తక్షణమే రైతులు పండించిన ప్రతి పొగాకును కూడా ఎన్ని బేళ్ళు ఉంటే అన్ని బేళ్ళు కొనుగోలు చేయాలా. ఒక ఎకరాకి 50,000 60,000 రూపాయలు.